నమస్కారం అందరికీ. ఈరోజు టీచర్స్ డే సందర్భంలో మొదటగా నా జీవితంలో నాకు మొదటి గురువుల నా తల్లిదండ్రులకు ప్రణామం చేస్తున్నాను. వాళ్ళ వల్లే నేను ఈ ప్రపంచంలోకి వచ్చాను, జీవితానికి పునాది వేశాను. నా స్కూల్ డేస్లో నా జీవితాన్ని మలుపు తిప్పిన చాలా మంది గురువులు ఉన్నారు. అందులో ముఖ్యంగా నాకు గుర్తున్నది కేకే సార్. ఎప్పుడు అన్నిట్లోనూ ముందుండాలి, దేనిలోనూ వెనకబడకూడదు అని ప్రోత్సహించిన వ్యక్తి. అలాగే డీన్ సార్, మా స్కూల్ కరస్పాండెంట్. ఆయన మన తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో, జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలో అప్పుడే మాకు నేర్పించారు. మా ఏరియాలోని నాదముని సార్ ఒక హెడ్ మాస్టర్. ఆయన ఇచ్చిన ప్రోత్సాహం, ఆప్యాయత నన్ను చాలా ముందుకు నడిపింది. అలాగే ప్రదీప్ సార్, ప్రమీల మేడం, వీరందరూ నన్ను ఎల్లప్పుడూ గైడ్ చేశారు. వారందరి ఆశీస్సులు, బోధనలు నన్ను జీవితానికి ఒక స్ట్రక్చర్ వేసుకోవడం ఎలా అనేది నేర్పించాయి. చదువు పూర్తయ్యాక కూడా నా జీవితంలో చాలా గురువులు ఉన్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పుడు నా జీవితాన్ని మార్చిన చాలా మంది మెంటర్స్ ఉన్నారు. వ్యాపారంలో, మార్కెటింగ్ రంగంలో నేను పాల్గొన్న ప్రతి క్లాస్, ప్రతి మెంటర్ నా వ్యక్తిత్వాన్ని కొత్తగా తీర్చిదిద్దారు. ఈరోజు ఈ సందర్భంలో నా జీవితాన్ని మలిచిన ప్రతి గురువు గారికి, మెంటర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, పాదాభివందనం తెలియజేస్తున్నాను. నిజానికి నేను ఈ స్థాయిలో ముందుకు రావడానికి కారణం అందరి ఆశీస్సులు, సలహాలు, మార్గదర్శకం. అందుకే ఈరోజు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ Happy Teachers’ Day అని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. My DURGA KISHORE.